హలో ఫ్రెండ్స్, సనాతన సృష్టికి స్వాగతం. ఈ వీడియోలో మనం మన తెలుగు సంవత్సరాది పండుగ ఉగాది గురించి, ఇంకా ఆ పండుగ ఎలా వచ్చింది, ఎలా చేసుకుంటారో చూద్దాం. సనాతన ధర్మాన్ని ఆచరించే మన హిందువుల పండుగలకి ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేకమైన దైవాన్ని తలుచుకునే పండుగలు కొన్ని అయితే, కాలానికి అనుగుణంగా జరుపుకునే పండుగలు మరికొన్ని. ఇలాంటి వాటిలో కాలానికి అనుగుణంగా జరుపుకునే పండుగలలో ముందుగా చెప్పుకోవాల్సింది ఉగాదినే. ఉగాది అంటే ఏంటి? అసలు ఈ ఉగాది అనే పదం ఎలా వచ్చింది? ఉగాది అన్న పదం యుగాది నుండి వచ్చింది. యుగం అంటే కాలం, ఆది అంటే ప్రారంభం. అలాగే ఉగా అన్న మాటకు నక్షత్ర గమనం అన్న అర్థం కూడా ఉంది. ఉగాది అంటే అలా సరికొత్త కాలం మొదలయ్యే నక్షత్ర గమనానికి ఆదిగా ఉగాదిని చెప్పుకోవచ్చు. మన సనాతన ధర్మ ప్రాచీన చరిత్ర ప్రకారం బ్రహ్మదేవుడు ఉగాది రోజున విశ్వసృష్టిని ప్రారంభించాడని ఉంది. అలాగే బ్రహ్మదేవుడు మానవజాతి సృష్టికి నాంది పలికినందుకు గుర్తుగా ఉగాదిని జరుపుకుంటారు. ఉగాది ఎప్పుడు వస్తుంది? చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడు. అంటే కాలగణాన్ని, గ్రహ నక్షత్ర ఋతు మాస వర్త వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడు. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి ఇంకా మానవజాతి సృష్టికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది చరిత్ర. పరిత్రాణాయ సాధనం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అధర్మం నాలుగు పాదాలపై ఉన్న ప్రతిసారి ఈ ప్రపంచాన్ని కాపాడేందుకు ఆ శ్రీ మహావిష్ణువు భూమిపై అవతారాలెత్తుతూ ధర్మాన్ని రక్షిస్తాడు. మానవత్వం మంట కలిసిన సమయంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం ఆ శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. ఇందులో మొదటి అవతారం మత్స్య అవతారం. అంటే చేప రూపంలో వచ్చి దుష్ట శిక్షణ చేస్తాడు. Vishnu పురాణం మరియు వ్యాస మహర్షులు రచించిన భాగవతంలో ఉన్న చరిత్ర రచనల ప్రకారం హయగ్రీవుడనే రాక్షసుడిని సంహరించినందుకు గాను శ్రీ మహావిష్ణువు ఈ అవతారం ఎత్తాడు. అసలు తొలి అవతారంగా మత్స్య అవతారాన్ని ఎందుకు ఎంచుకున్నాడు, చేప రూపంలో మారడానికి కారణమేమిటి తదితర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. చాలా కాలం పూర్వం సత్యయుగంలో హయగ్రీవుడనే రాక్షసుడు ఈ భూమి మీద నివసించేవాడు. అతడు కశ్యప మహాముని, అతడి భార్య ధను దంపతుల పుత్రుడు. కశ్యప మహాముని ప్రజలకు మానవత్వాన్ని వరంగా ప్రసాదించాడు. ఇది ఇష్టం లేని హయగ్రీవుడు తండ్రి నిర్ణయాన్ని వ్యతిరేకించాడు. ఆ కారణంగా దానవులకు రాజుగా హయగ్రీవుడు సింహాసనాన్ని అధిరోహించాడు. సాధారణ ప్రజలు రాక్షసుల కంటే శక్తిమంతులు కాకుండా అడ్డుకునేందుకు అన్ని విధాలా ప్రయత్నించాడు హయగ్రీవుడు. యజ్ఞయాగాదులు ధ్వంసం చేసేవాడు, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసేవాడు. దానవ కులాన్ని అత్యంత ఉన్నతమైనదిగా నిర్మించాలని హయగ్రీవుడు భావించాడు. అందుకోసం మానవులకు భంగం కలిగించేలా అనేక ప్రయత్నాలు చేశాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు నాలుగు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చాడని తెలుసుకుని వాటిని మానవులకు చెందకూడదని భావించాడు. వెంటనే ఆ వేదాలను దొంగలించి సముద్రంలో దాక్కున్నాడు. పరమ పవిత్రమైన వేదాలు ధర్మాన్ని రక్షించడమే కాకుండా సమస్త మానవాళిని ముందుకు నడిపించే మార్గనిర్దేశకాలు. అందువల్ల వీటిని ఎలాగైనా రాక్షసుల నుంచి దూరం చేయాలని Vishnu తన తొలి అవతారాన్ని ఎత్తాడు.
ఎప్పుడైతే ఈ విశ్వంలో అధర్మం ధర్మం కన్నా అధిక శక్తితో ఉంటుందో, ఈ విశ్వంలోని సకల జీవరాశులకి ధర్మం మీద నమ్మకం తగ్గుతుందో, అప్పుడే ఈ విశ్వరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు ఈ భూమి మీద అవతరిస్తాడు. సత్యయుగం చివరి దశలో ఉన్నప్పుడు మానవులకి ధర్మ సిద్ధాంతాలపై ఉన్న నమ్మకం తగ్గుతుంది. వాళ్ళు అధర్మానికి ఆకర్షులవుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భూమి మీద ఉన్న ఈ అధర్మాన్ని శుభ్రపరిచి ఈ అనంత విశ్వంలో మళ్ళీ ధర్మ సంస్థాపన చేయాలని అనుకుంటాడు. అలా ఈ పృథ్వీలోకంలో ఎలా ధర్మ సంస్థాపన చేయాలి, ఇంకా అనేక విషయాలను 4 వేదాల రూపంలో బ్రహ్మదేవుడికి ఇస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కొంచెం సేపు విశ్రమించిన తరువాత ఆ పనిని మొదలు పెట్టాలని చూస్తాడు. బ్రహ్మదేవుడు విశ్రమిస్తున్న వేళలో హయగ్రీవుడనే రాక్షసరాజు ఆ వేదాలను దొంగలించి భూలోకంలోని సముద్రం లోతులో దాక్కుంటాడు. సరిగ్గా ఇదే కాలంలోనే భూలోకంలో సత్యవ్రతుడు అనే గొప్ప చక్రవర్తి ఉంటాడు. ఆ చక్రవర్తి శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుడు. తన జీవితంలో ఒక్కసారైనా శ్రీ మహావిష్ణువుని దర్శించాలనే కోరికతో ఉంటాడు. శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడి రాజ్య పరిపాలన భక్తికి మెచ్చి తనకు దర్శనం ఇవ్వాలని అనుకుంటాడు. ఈ సత్యవ్రతుడే ఆ తర్వాత కాలంలో మనువుగా పిలువబడుతూ ఇంకా ఇతని పేరు మీదే మన్వంతరాలు మొదలవుతాయి. అతని వంశమే ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న మన మానవులము. సత్యవ్రతుడు ఒకానొక సమయంలో నది ఒడ్డున విహరిస్తున్నప్పుడు నదిలో తన చేతులు శుభ్రపరచుకోవటానికి వెళ్తాడు. అప్పుడు ఒక చిన్న చేప అతని చేతిలోకి వస్తుంది. తన ప్రాణాలను రక్షించమని సత్యవ్రతుడితో వేడుకుంటుంది. అప్పుడు సత్యవ్రత చక్రవర్తి ఆ చేపని ఒక చిన్న పాత్రలో వేస్తాడు. కొద్ది సమయంలోనే ఆ చేప ఆ పాత్ర అంత పెద్దదవుతుంది. ఆ తరువాత చక్రవర్తి ఆ చేపని ఇంకా పెద్ద పాత్రలోకి మారుస్తాడు. చేప ఆ పెద్ద పాత్ర కూడా ఇంకా పెద్దగా పెరిగిపోతుంది. ఆ తరువాత సత్యవ్రతుడు ఆ చేపను కొలనులో, నదిలో, ఇంకా సముద్రంలోకి మారుస్తాడు. అలా మార్చిన ప్రతిసారి ఆ చేప ఇంకా పెద్దగా పెరుగుతూనే ఉంటుంది. అప్పుడు సత్యవ్రతుడికి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నప్పుడు అలా చివరగా మత్స్య అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన అసలు రూపాన్ని మత్స్య రూపాన్ని ధరించి సత్యవ్రతుడికి దర్శనమిచ్చి రాబోయే విపత్తు గురించి హెచ్చరిస్తాడు. రాబోయే కాలంలో ఈ పృథ్వీలోకం అంతా వరద వచ్చి నీటిలో మునిగిపోతుందని, ఈ భూమి మీద ఒక పెద్ద మహాసముద్రం ఏర్పడుతుందని చెప్తాడు. మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడికి ఇలా ఆదేశిస్తాడు. ఒక వారం రోజుల్లో నీకు సాధ్యమైనంత పెద్ద పడవ చేపించి సిద్ధం చేయాలని, అందులో అన్ని రకాల ధాన్యాలు, మొక్కలు, ఆయుర్వేద మూలికలు, ఇంకా సప్తఋషులు, వాసుకి, అనేక సకల జీవరాశులు అందులో పట్టేలా ఉండాలని సూచిస్తాడు. మను శ్రీ మహావిష్ణువు ఆదేశాల ప్రకారం అతిపెద్ద పడవని సిద్ధం చేస్తాడు. అలా ఆ విపత్తుకు సమయం సమీపిస్తున్నప్పుడు మను శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతాడు, ఇంత పెద్ద ఆపదకి కారణం ఏంటి స్వామి అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, ఈ భూమి మీద జీవించడానికి నువ్వు ఒక్కడవే అర్హుడవు. మిగిలిన వాళ్ళు అంతా తమ తమ అధర్మ కర్మలతో ఆ హక్కును కోల్పోయారు. ఈ ప్రళయం తర్వాత సరికొత్త సృష్టి మొదలవుతుంది. అలా మొదలయ్యే సృష్టికి వచ్చే జీవరాశులందరికీ నువ్వే పెద్దగా ఉంటావు. నిన్ను మను అని, నీ వంశవారసులను మానవులు అని అంటారు. ఈ సృష్టిలో ఇప్పటి నుంచి ఈ సృష్టి అంతం వరకు అలా నీ పేరు శాశ్వతంగా ఉండిపోతుందని, నీ వారసులందరూ అలానే పిలువబడతారు అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు.
అలా మత్స్య రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో చేపరూపం ధరించి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుడిని సంహరించి వేదాలను తిరిగి సాధిస్తాడు. ఆ నాలుగు వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ప్రపంచానికి ధర్మధర్మాలను ఎలుగెత్తి చెప్పే పరమ పవిత్రమైన గ్రంథాలు ఇవే. ఆ తరువాత వాసుకిని తాడుగా ఉంచి మనువు సిద్ధం చేసిన ఆ పడవని ఆ ప్రళయ సమయంలో ఆ మహాసముద్రంలో మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ప్రళయం నుంచి ఆ అందరినీ రక్షిస్తాడు. ఆ ప్రళయం తగ్గిన తర్వాత భూమి కనిపిస్తుంది. అలా మొదటగా కనిపించిన భూమి అయిన హిమాలయ పర్వతాల మీద వాళ్ళను ఉంచుతాడు. అలా మానవుల నాగరికత మన హిమాలయ పర్వతాల నుంచి మళ్ళీ మొదలవుతుంది. ఇంకా బ్రహ్మదేవుడు కూడా ఆ వేదాలను అనుసరించి మళ్ళీ సృష్టిని ప్రారంభిస్తాడు. అలా సత్యవ్రతుడు మొదటి మనువుగా చరిత్రలో ఉండిపోతాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు ఉగాది రోజున వేదాలను అనుసరిస్తూ మళ్ళీ ఈ సృష్టిని నిర్మిస్తాడు. అందుకనే ఈ రోజును ఉగాది లేదా యుగాది అని అంటారు. ఉగాదిని ఎలా జరుపుకోవాలో చూద్దాం. ఒకప్పుడు వ్యవసాయం మీద ఆధారపడుతూ ప్రకృతిని గమనించుకుంటూ సాగిన మన పెద్దలకు ఉగాది పెద్ద పండుగే. ఎందుకంటే ఆకురాలు కాలం ముగిసి వసంత ఋతువు మొదలయ్యే సమయం ఇది. వ్యవసాయపరంగా పొలం పనులను ఆరంభించే సమయం ఇది. కోతలు పూర్తయి ఎండిన పొలాన్ని తిరిగి తొలకరికి అనువుగా సిద్ధం చేసుకునేవాళ్ళు. అందుకే ఈరోజు నాగలి పూజ, గాడి పూజ చేసి అరకు కట్టే ఆచారం ఉంది. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి. పచ్చడిలో ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలకి సంకేతం. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతం. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్లకు ప్రతీక. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకు సంకేతం. ఉగాది పచ్చడిలో కనిపించే షడ్రుచులు జీవితంలో కష్టసుఖాలను సమానంగా తీసుకోవాలనే సూచనతో పాటుగా ప్రకృతి పరంగా ఆ కాలంలో వేప చిగుళ్ళు, మామిడి ముక్కలను ప్రసాదంగా మార్చడం కనిపిస్తుంది. సాధారణంగా మనకు లభించిన దాన్ని భగవతార్పితం చేసి స్వీకరిస్తాము. అలా ఈ సరికొత్త సృష్టి సైతం ఆయన దయ అన్న కృతజ్ఞత ఇందులో స్పష్టమవుతుంది. మొత్తానికి ఉగాది తెలుగువారికి ఒక కొత్త సంవత్సరం. ఆ మాటకు వస్తే కన్నడ వాళ్ళు, మరాఠీలకు కూడా ఈ రోజే నూతన సంవత్సరం. తమిళనాడు నుంచి మణిపూర్ వరకు కొంచెం అటు ఇటుగా ఇదే మాసంలో ఉగాది వస్తుంది. ఉగాది రోజున సృష్టి ఆరంభం జరిగింది. ఆ రోజు నుంచి ప్రకృతి సరికొత్త జీవంతో తొణికిసలాడుతున్నది. అందుకే ఉగాదిని ఓ వ్యవసాయ ఆధారిత పండుగగా కూడా, ఇంకా సరికొత్త జీవితాన్ని ఆరంభించే శుభ సమయంగాను భావిస్తారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మా నుండి వచ్చే అప్డేట్స్ రెగ్యులర్గా మిస్ అవ్వకుండా చూడాలంటే please follow and subscribe to Sanatana Srushti. Facebook, Insta, Twitter page details and YouTube channel details కూడా కింద ఉన్న ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో తప్పకుండా లైక్ చేసి follow and subscribe to Sanatana Srushti. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.